హాయ్ అండి.
నమస్తే సార్.
సాంప్రదాయాన్ని శుద్ధపూసని సుప్పిని జగన్మోహన్ రెడ్డి వీడు ఒక క్రూరమైన జంతువులు అంటాడు. ఇంకొక క్రూరమైన జంతువు జైల్లో ఉంది, Pinnelli Ramakrishna Reddy. ఆ జంతువుని కలవడానికి ఈ జంతువు జైలుకి వెళ్ళింది. జైలుకి వెళ్ళటమే కాకుండా జైలు నుంచి బయటకు వచ్చి మీడియా ముందు వీడు మాట్లాడిన మాటలు వాళ్ళ రాష్ట్రం అంతా ప్రజలు మండిపోతున్నారు. వీడిని లోపలేసి తొక్కి పారేయండి అంటున్నారు ప్రజలు. దీని మీద మీరేం విశ్లేషణ చేస్తారో నేను ఆయన మాటలు ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఎమ్మెల్యే లోపలికి పోయి లోపలికి పోయి ఈవీఎంను పగలగొట్టే కార్యక్రమం జరిగింది. ఎందుకు ఈవీఎం ఈవీఎంలో నిజంగానే ఎమ్మెల్యే కన్నా ఎమ్మెల్యేని రిగ్గింగ్ చేసుకుంటా ఉంటే ఎమ్మెల్యేకి ఇక్కడ అక్కడ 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 నిజంగానే ఎమ్మెల్యే పరిస్థితి అంత బాగుండింటే ఎందుకు ఎమ్మెల్యే ఈవీఎం పగలగొడతాడు?
ఆయన్ని రిగ్గింగ్ చేసుకొని ఇస్తే ఆయన కనుక ఆయన పరిస్థితి బాగానే ఉండుంటే, గెలిచేటట్టు ఉంటే రిగ్గింగ్ ఎందుకు చేసుకుంటాడని అడుగుతున్నాడు. వీడు ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, వీడు ఒక పార్టీని నడిపిన నాయకుడా? ఏం చెప్తారు వీడి మీద?
గత మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ పులివెందుల శాసనసభ్యుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఎడుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు మీరు వినిపించారు సార్. ఆయన ఏం చెప్తున్నాడంటే, మాకు స్వేచ్ఛ ఇవ్వలేదు ఎలక్షన్ కమిషను, గత ఎన్నికల్లో ఏదైతే జరిగిందో ఎలక్షన్ ప్రశాంతంగా మాకు అది నచ్చలేదు, మేము రిగ్గింగ్ చేసుకుని గతంలో నూట యాభై ఒక్క సీట్లు గెలిచాము, ఎమ్మెల్యే రిగ్గింగ్ చేసుకునే పరిస్థితి ఉంది అంటే ఎమ్మెల్యే ఎందుకు ఈవీఎంలు పగలగొడతాడు అనే మాటలు క్లియర్గా వినపడ్డాయి సార్.
అవును,
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు నిజమే చెప్తారు, గతంలో కూడా చెప్పడం జరిగింది.
ఎస్ కరెక్ట్,
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు నిజాలే చెప్తారు. ఈరోజు Pinnelli Ramakrishna Reddy ఏమన్నాడు? నేను ఈవీఎం పగలగొట్టలేదు, పాము దూరిందని చెప్పి అప్పుడు చెప్పడం జరిగింది. ఈరోజు ఏమంటున్నాడు వాళ్ళ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు? ఈవీఎంలు వాళ్ళు రిగ్గింగ్ చేసుకుంటా అంటే, రిగ్గింగ్ చేసుకునే పరిస్థితి ఉంది అంటే ఎందుకు ఈవీఎం పగలగొడతాడు? క్లియర్గా ఉంది సార్, ఆడ అర్థం చేసుకుంటే క్లియర్గా ఉంది. అంటే గతంలో మేము రిగ్గింగ్ చేసుకొని గతంలో మేము ఈవీఎంలో చేసి గెలిచామని చెప్పేసి ఒప్పుకోకని ఒప్పుకున్నాడు.
ఎస్ అవును, ఓకే,
అక్కడికి ఒక క్లారిటీ. మరి ఇప్పుడు ఈ వ్యాఖ్యల పైన ప్రజలు ఎలా స్పందిస్తారు? ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎలా స్పందిస్తారు? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలా స్పందిస్తారు? హోంశాఖ మాత్యులు వంగలపూడి అనిత గారు ఎలా స్పందిస్తారు? ఏంటి సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా చేసిన వ్యాఖ్యలు ప్రజాస్వామ్యానికి ఎటువంటి స్ఫూర్తినిస్తాయి?
ఎస్. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే ఇంకా మాట్లాడాడు, అది ఒక్కసారి వినిపిస్తాను చూడండి మీరు.
ఎల్లకాలం ప్రభుత్వం మీది కాదు, ఎల్లకాలం రోజులు మీయే ఉండవు చంద్రబాబు, అది గుర్తుపెట్టుకో. మీ పాపాలు పండుతా ఉన్నాయి వేగంగా, ప్రజలు దీన్ని క్షమించని పరిస్థితుల్లోకి వస్తారు. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే పరిస్థితులు రోజులు కూడా ఉంటాయి.
ఇరవై రోజులు అవ్వలేదు కూటమి ప్రభుత్వం వచ్చి, ఈ సన్నాసేమో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలవటానికి జైలుకి వచ్చి పాపాలు పండిపోతున్నాయండి అప్పుడే.
ఈడు నిన్న వెల్దుర్తిలో హనిమిరెడ్డి అని చెప్పి తెలుగుదేశం కార్యకర్తని హత్య చేశారు మళ్ళీ Pinnelli Ramakrishna Reddy మాచర్ల నియోజకవర్గంలోనే. ఈడు మళ్ళీ శుద్ధపూస మాటలు మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి. ఏం చెప్తారు?
సార్, ఇక్కడ రెండు కోణాలు ఉన్నాయి. రెండు అంశాలు ఎందుకు ప్రస్తావిస్తానంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లకాలము మీ ప్రభుత్వమే ఉండదు, ఎల్లకాలం మీరు అధికారంలో ఉండరు అని చెప్పేసి చెప్పడం జరిగింది.
అవును,
రెండో విషయం ఏంటంటే, Pinnelli Ramakrishna Reddy గారిని సమర్థిస్తూ ప్రెస్ జైలుకి వెళ్ళి అంటే ములాఖత్ అయ్యేసి వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం రెండో అంశం సార్. మొదటి అంశం ఏంటంటే, ఎల్లకాలం మీరుండరు అనే మాటకు ఒక్క వివరణ చెప్తాను సార్. ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు, న్యూట్రల్గా ఉన్నటువంటి ఓటర్లకు, పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు, స్థిరాస్తి వ్యాపారులకు, సెటిలర్లకు నేను ఇప్పుడు క్లారిఫికేషన్ ఇస్తాను సార్. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో ఎన్ని నియోజకవర్గాల్లో ఎంత మెజారిటీ వచ్చినది ఒకసారి చర్చిద్దాం.
చెప్పండి
ఎందుకంటే ఎల్లకాలం మీ ప్రభుత్వమే ఉండదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కాబట్టి మనము వ్యక్తిగతంగా ఆరోపణలు వద్దు సార్, విధానంగా మనం జరిగినటువంటి దాని మీదే చేద్దాం.
చెప్పండి. ఎస్
అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మొన్న ఎలక్షన్ కూటమిలో మెజారిటీలు చెప్తాను. డెబ్బై వేలకు పైగా వచ్చిన సీట్లు పది సీట్లు, అంటే గెలిచిన నూట అరవై నాలుగు సీట్లలో డెబ్బై వేలకు పైగా వచ్చిన మెజారిటీ సీట్లు పది సీట్లు, అరవై వేలకు పైన మెజారిటీ వచ్చిన సీట్లు ఇరవై సీట్లు, యాభై వేలకు పైగా మెజారిటీ వచ్చిన సీట్లు ముప్పై సీట్లు, నలభై వేలకు పైగా మెజారిటీ వచ్చినటివి యాభై మూడు సీట్లు, ముప్పై వేలకు పైగా మెజారిటీ వచ్చినది ఎనభై మూడు సీట్లు, ఇరవై వేలకు పైగా మెజారిటీ వచ్చిండేది నూట ఇరవై నాలుగు సీట్లు, పది వేలకు పైగా మెజారిటీ వచ్చిండేది నూట నలభై ఏడు సీట్లు. మరి ఇంత దారుణంగా ఓడిపోయి ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ ఈ మెజారిటీ అంటే ఇరవై వేలకు పైగా దాదాపు నూట ఇరవై పైచీలకు సీట్లు కూటమి ప్రభుత్వం గెలిచింది మెజారిటీతో అంటే ఏ స్థాయిలో మీ మీద వ్యతిరేకత ఉంది సార్? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను సార్. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో అధినాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎలా ఓడిపోయాను అని ఆలోచించడం కనువిప్పు సార్. అవతలి వాడు ఎలా గెలిచాడు అని ఆలోచించడం అహంభావం సార్. క్లారిటీగా ఇక్కడ తెలుసుకోవాలి.
ఎస్
నేను ఎలా ఓడిపోయాను ఎన్నికలలో అని తెలుసుకోవడము, ప్రక్షాళన చేసుకోవడము కనువిప్పు.
ఎస్
మరలా పునరుజ్జీవం కోసం నువ్వు ప్రయత్నం చేసినట్టు, ప్రయత్నం చేస్తున్నట్టు.
ప్రయత్నం చేస్తున్నట్లు.
కానీ నువ్వు ఎలా అవతల వాడు గెలిచాడని ఎప్పుడైతే ఆలోచించావో ఇంక నువ్వు జీవితంలో మారవు, నీ పార్టీలోకి అధికారం వస్తుందో లేదో తెలియని సంకట స్థితిలోకి నేను క్యాడర్ని తీసుకుని వెళ్ళడం జరిగింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో సరే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఇంకో మాట కూడా ప్రస్తావిస్తాను సార్. జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా ఇందాక మెజారిటీ సీట్లు ఎన్ని వచ్చాయి చెప్పాను కదా సార్. మనిషి ఎంత సంపాదించినా సంతోషాన్ని కొన కొనగలుగుతాడా సార్?
ఎస్, అవును,
బాధని అమ్ముకుంటాడా? అమ్ముకోలేడు. ఆరోగ్యాన్ని అరువు తెచ్చుకుంటాడా?
తెచ్చుకోలేడు,
మళ్ళీ మనశ్శాంతిని పొందలేడు ఎంత సంపాదించినా.
పొందలేడు,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే నాకు ఇదే గుర్తుకు వస్తా ఉంది సార్. జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే ఆయన సంపాదించిన సంపాదన దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా సంపాదించలేదు. ఆయన కట్టినటువంటి ప్యాలెస్లు దేశంలో ఏ ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రులు కానీ కట్టలేదు.
కట్టలేదు. భారీ వ్యాపారస్తులు కూడా ఎవరు కట్టలేరు, ఎవరు చేయలేరు,
ఎవరు చేయలేదు సార్, ఎవరు ఆ సాహసం చేయలేదు, అంత డబ్బు పిచ్చి కూడా ఎవరికి లేదు.
లేదు.
మరి ఇటువంటి వ్యక్తి మనిషి ఎంత సంపాదించినా కూడా సంతోషాన్ని, బాధను, ఈ పొద్దుకి అన్ని లక్షల కోట్ల ఆస్తులున్నా కూడా ఏదో ఒక బాధ, తల్లి లేకపోయా, చెల్లి లేకపోయా, మిత్రుడు ప్రశాంత్ కిషోర్ లేకపోయా, కుటుంబ వైరాగ్యాలు. ఒకసారి ఒకానొక దశలో నాయకులతో నేను హిమాలయాలకు వెళ్ళిపోతా అన్న వ్యక్తి ఈరోజు పదవి కూడా పోయింది.
పదవి పదవి కూడా పోయే
వెంకటేశ్వర స్వామిని భ్రష్టు పట్టిస్తేవి. ఇన్ని చేసినా కూడా నీకు ఇంకా సంతోషం అనేది, బాధ అనేది, మనశ్శాంతి అనేది నువ్వు ఎప్పుడు పొందుతావు? నాకు ఇది గుర్తుకొస్తాను సార్, జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మనిషి ఎంత సంపాదించినా సంతోషము, ఇందాక చెప్పినట్టు బాధ కానీ కొనలేడు, అమ్ముకోలేడు.
బాధగా.
డబ్బుంది, మరి ఆరోగ్యాన్ని అరువు తెచ్చుకుంటాడా? ఆయన ఏదో కొద్దిగా కండిషన్గా ట్రిపుల్ ఆర్ గారు చెప్పినట్టు, ఇంకా కొంతమంది శాసనసభ్యులు చెప్పినట్టు ఏదో ట్యాబ్లెట్స్ వేసుకుంటాడు ఇంత, మరి ఆరోగ్యంగా ఉండొచ్చుగా. మరి నీకున్న డబ్బుకు నువ్వు అవయవాలే మార్చేసుకోవచ్చు కదా శరీరంలో, ఎందుకు నీకు ఆ పరిస్థితి? మనశ్శాంతి అన్నా ఉందా నీకు ఈరోజు? నిద్ర ఉండదు నీకు ఇప్పుడు, ఎప్పుడు ఏ క్షణాన్ని ఏం జరుగుతుందని చెప్పేసి. దేనికి సార్? క్యాడర్ని ప్రక్షాళన చేసుకో, పార్టీని ప్రక్షాళన చేసుకో, అది మొదటి అంశం సార్. రెండో అంశం మనం ఏంది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని వెళ్ళి పరామర్శించి వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం.
ఎస్, అది కూడా హెలికాప్టర్లో వెళ్ళాడు
చెప్తాను సార్, అక్కడికే వస్తాను. హెలికాప్టర్కు పర్మిషన్ ఇవ్వడమే ఎక్కువ. అయ్యా రాష్ట్ర ప్రజలారా, రాష్ట్ర యువతలారా, ఒక్క గత మాజీ ముఖ్యమంత్రి రూపాయి జీతం తీసుకునే సీఎం ఈరోజు ఒక్క హెలి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శించేకి వచ్చేందుకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది.
తాడేపల్లి నుంచి నెల్లూరుకి వెళ్ళటం కోసం
జస్ట్ తాడేపల్లి నుంచి నెల్లూరు రావడం కోసం ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా కొంతమంది కుహనా మేధావులు అడగవచ్చు, నీ సొమ్ము ఏమన్నా పెట్టాడా? ఇంకా బూతుల రూపంలో కమెంట్లు పెడతారు.
పెడతారు, పట్టించుకోం.
నేను దాని గురించి కాదు సార్, ఇరవై ఐదు లక్షల రూపాయలు ఏ సంపాదన లేకుండా ఏ విధంగా ఖర్చు చేశాడు హెలీప్యాడ్లో? మరి నిజంగా ప్రజల పక్షపాతి అయితే, నిజంగా పేదల పక్షపాతి అయితే రోడ్డు మార్గాన్ని ఎందుకు వెళ్ళట్లేదు? అంటే మీరు గతంలో రోడ్లు వే రోడ్డు వేయలేదని చెప్పేసి గుర్తుకు వస్తాయనా? మీరు వెళ్తే కదా ప్రజల గురించి రోడ్లు ఎలా ఉన్నాయనేది రేపు ప్రభుత్వాన్ని విమర్శించేది. నువ్వు ఇట్లా హెలీప్యాడ్లలో హెలికాప్టర్లలో తిరుగుతుంటే నీకు ప్రజల సమస్యలు ఎలా తెలుస్తాయి? అంటే నీ దగ్గరికి ప్రజలు వచ్చి మొరపెట్టుకుంటే ఏమి చెప్పలేని పరిస్థితి వస్తుందనా? లేకపోతే గతంలో మాదిరి గులకరాయలు చెప్పులు వేస్తారని చెప్పేసి భయమా? ఏమని అనుకోవాలి? ఓకే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు హత్యా కేసులు ఉన్నాయి, మాచర్ల నియోజకవర్గంలో మాచర్ల నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు తోట చంద్రయ్య అనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తను, బీసీ కార్యకర్తను పట్ట పగలు నడి రోడ్డు పైన కోడిని కోసినట్టు గొంతు కోస్తే ఆ రోజు నువ్వు ఏం మాట చెప్పలేదు.
పదకొండు హత్య కేసులు.
ఆ రోజు ఏమంటున్నారు మీరు? అయ్యా అభిమానం మీద ఏదో అభిమానం మీద కొంత బీపీ వచ్చి దాడులు జరుగుతాయి కాస్త కూస్తా అని చెప్పేసి అనడం. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారుగా.
నిన్న వెల్దుర్తి మండలంలో హనుమిరెడ్డి గారిని హత్య చేశారు తెలుగుదేశం కార్యకర్తలు.
మరి ఇప్పుడు హనిమిరెడ్డి మల్లారెడ్డి సామాజిక వర్గమేగా బలి. ఇప్పుడు ఈ రాజకీయ క్రీడలో ఎవో ఏ సామాజిక వర్గం దెబ్బతింటా ఉంది సార్? మళ్ళా మల్లారెడ్డి సామాజిక వర్గమే.
రెడ్డి సామాజిక వర్గం ఎస్ ఎస్
ముందు వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది, అయ్యా ఈ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి రెడ్డి సామాజిక వర్గాన్ని వాడుకుంటున్నాడు, నిర్మూలించేస్తున్నాడు.
నిర్మూలించేస్తున్నాడు,
మీ యొక్క రెడ్డి సామాజిక వర్గాన్ని ఏదైతే ఉందో సమాజంలో సమాజ బహిష్కరణకు గురి చేసే విధంగా ముందుకు తీసుకొని వెళ్తా ఉన్నాడు.
ప్రవర్తిస్తున్నాడు. ఎస్
మీరు ఇది గమనించండి, మీరంతా ఏకం కండి. మీరు అపోజ్ చేయకపోతే, మీరు తిరస్కరించకపోతే అసలుకే మోసం వస్తుంది. మా ఇంటి వరకు రాలేదని ఏ రోజైతే అనుకున్నావో ఆ రోజు ప్రజావేదిక కూల్చినప్పుడు జనాలు ఏ మంది కాదులే ప్రజావేదిక అని అనుకున్నప్పుడే, ఏ రోజైతే కబ్జాలు చేసుకుంటానో, గుండాయిజం చేసుకుంటానో, రౌడీయిజం చేసుకుంటానో మన ఇంటి వరకు ఎప్పుడైతే వచ్చారో ఆ రోజు ప్రజలు కనువిప్పగలిగింది.
ఎస్
ఇప్పటికైనా మారండి, అరాచకం తీరు ఎప్పుడు మారదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ప్రజల పక్షపాతి అయితే Pinnelli Ramakrishna Reddy గారికి మామూలుగా వారానికి రెండు ములాఖతులు ఉంటాయి సార్.
ఎస్
రూల్స్ ప్రకారం వారానికి రెండు ములాఖతులు ఉంటాయి. ఇది ఎలా అని మీరు డిఫైన్ చేయొచ్చు. గతంలో చంద్రబాబు నాయుడు గారి విషయంలో వారానికి రెండు సార్లు ఇచ్చారు, ఇద్దరు కలవాలి ములాఖతులు.
అవును,
ఆల్రెడీ Pinnelli Ramakrishna Reddy గారి విషయంలో రెండు ములాఖతులు అయిపోయాయి. అనిల్ కుమార్ యాదవ్ అనే ఒక వ్యక్తి, ఇంకో వ్యక్తి వైఎస్ఆర్సీపీ నాయకుడు, ఇద్దరు వెళ్ళి కలిసేసి వచ్చారు.
వెళ్ళొచ్చారు.
మీరు మరలా జగన్మోహన్ రెడ్డి గారికి హెలీప్యాడ్లు ఎలా పర్మిషన్ ఇచ్చారు? ఒకవేళ పోయి కలిసి వచ్చినట్లయితే ఇప్పుడు కార్యకర్తలను రెచ్చగొట్టడమేగా. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఆల్రెడీ వాళ్ళు బెట్టింగ్లేసి ఆ ఆరామస్థాన్ సర్వే ద్వారా బెట్టింగ్లు వేసేసి జగన్మోహన్ రెడ్డి ఇంటెలిజెన్స్ బ్యూరో అని చెప్పేసి ఒక ఇన్ఫర్మేషన్ ద్వారా why not one seventy five అని చెప్పేసి కార్యకర్తలకి హింట్ ఇవ్వడం ద్వారా ఇప్పటికే బెట్టింగ్లేసి అందరూ మునిగిపోయారు. ఇప్పుడు మరలా నువ్వు రెచ్చగొట్టి ఆ కార్యకర్తల్ని ఏం చేయాలనుకుంటున్నావు? నువ్వేమో సేఫు, ముప్పై ఒక్క కేసులున్నా నువ్వు హ్యాపీగా తిరుగుతూ ఉన్నావు, ప్రపంచాలు తిరుగుతున్నావు, దేశం కానీ దేశానికి వెళ్తున్నావు, అందరూ పోతా ఉన్నారు. ఇప్పుడు చిన్న స్థాయి మండల స్థాయి కార్యకర్తలు కానీ, గ్రామ స్థాయి కార్యకర్తలు కానీ, జిల్లా స్థాయి నా కార్యకర్తలు నాయకులు కానీ ఎటువంటి ఇబ్బందులు గురవుతారు? సంప్రదాయానికి నువ్వు ఒక తప్పుడు సంప్రదాయానికి తెరలేపారని చెప్పేసి చెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. తప్పుడు సంప్రదాయానికి ఎవరు తెరలేపారు? మాచర్లలో జరిగినటువంటి ఘటనలు ఎవరు తెరలేపారు? అనంతపూర్ జిల్లాలో జరిగినటువంటి ఘటనలు ఎవరు తెరలేపారు? కేసులు ఉన్నా లేకపోయినా కేసులు పెట్టడాన్ని ఎవరు తెరలేపారు? ఎస్సీ ఎస్టీ యాక్ట్ని ఈ విధంగా వాడచ్చు, ఎలక్షన్ బైండ్ ఓవర్ కింద ఉన్నా లేకపోయినా తప్పు చేసినా చేయకపోయినా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టచ్చని దాన్ని దుర్వినియోగం చేయడానికి ఎవరు తెరలేపారు?
ఈరోజు తెలుగుదేశం పార్టీ బీసీలకు ప్రత్యేక చట్టం తెస్తామని చెప్పారు. ఎందుకు ఈ విధంగా దాడులు చేస్తా ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు బీసీ నాయకుల పైన? పేరుకే నా బీసీ, పేరుకే నా ఎస్సీ, పేరుకే నా ఎస్టీ, పేరుకే నా మైనారిటీ. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇప్పుడు ఏమంటున్నారు? దాడులు హత్యలు చేస్తున్నారని చెప్పేసి భయాందోళనకు గురి చేస్తున్నారు. మరి ఒక్క Pinnelli Ramakrishna Reddy గారిని ఎందుకు పరామర్శించడానికి వెళ్ళాడు? మిగతా వారిని ఎందుకు పరామర్శించలేదు? గతంలో కానీ గతంలో అప్పుడు అధికారంలో ఉన్నప్పుడే ఒక ఎంపీ చనిపోతే, ఒక రోశయ్య గారు మాజీ ముఖ్యమంత్రి గారు చనిపోతే పరామర్శించడానికి పోలేదు వాళ్ళ కుటుంబ సభ్యులను. మా కులము కాదు
దాడులు చేస్తున్నారు తెలుగుదేశం వారు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, సిగ్గు లేకుండా.
సార్, ప్రజలందరికీ తెలుసు సార్.
ఇప్పుడు పిన్నెల్లిని ఎందుకు అరెస్ట్ చేశారు అసలు?
సార్ నిజంగా చంద్రబాబు నాయుడు గారు దాడులను ప్రోత్సహించేవారా కాదా అనేది ప్రజలు ఆలోచించాలి
అది కాదు, అసలు పిన్నెల్లిని లోపల ఎందుకు వేశారు? దాడులు చేశాడనే కదా, నంబూరి శేషగిరిరావు గారి మీద హత్య ప్రయత్నం చేశాడనే కదా.
సార్. ఇక్కడ ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే ఎలక్షన్ కమిషన్ కేసు పెట్టి హైకోర్టు తీర్పిచ్చి చట్టం తన పని తాను చేసుకుంటూ, ఇక్కడే సార్ నేను అదే చెప్తా ఉండేది.
Yes
Jaganmohan Reddy గారి యొక్క స్ట్రాటజీలు ఎలా ఉంటాయంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని ఏ విధంగా ప్రజలను మాయ మభ్య పెడతారనే దానికి ఇదే ఉదాహరణ సార్.
yes
ఇప్పుడు చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అధికారంలో ఉన్నారా? ఆయన మీద కేసులు పెట్టినప్పుడు లేరు కదా.
yes
election కమిషన్లో ఈవీఎంలు పగలగొట్టి లోకల్లో ఉన్నటువంటి నాయకుల పైన, Namburi Seshagiri Rao పైన మర్డర్ అటెంప్ట్ మర్డర్ చేయడం వలన అదంతా ఎలక్షన్ కమిషన్ కేసులు పెట్టడం జరిగింది.
Namburi Seshagiri Rao. Yes,
నువ్వు అది పార్టీకి ఆపోదించి మీ ఇంట్లో ఏమి జరిగినా, వైఎస్ వివేకానంద గారి రెడ్డి గారు చనిపోయినా కూడా చంద్రబాబు నాయుడు ఏంటివి, Pinnelli Ramakrishna Reddy చేసినా చంద్రబాబు నాయుడు ఏంటివి, రాజశేఖర రెడ్డి గారిని ఏదైనా చేసినా చంద్రబాబు నాయుడు ఏంటివి. తీరా చూస్తే బాణం కాస్త మన వైపే వచ్చా సార్. నిజంగా చంద్రబాబు నాయుడు గారు దాడులను, హత్యలను, రౌడీయిజాన్ని, గూండాయిజాన్ని ప్రోత్సహించినట్లయితే ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఉండేదా?
నామరూపాలు లేకుండా పోయేది.
ఈరోజు ఉండేదా? అంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు దమ్ము ఉన్నవారు కాదని మీరు అనుకుంటున్నారా? అంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకి జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలకు కానీ ఆ సత్తా లేదనుకుంటున్నారా? చంద్రబాబు గారు ఇదే పరిటాల సునీతమ్మ గారు ఏం చెప్పారు సార్ ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి చేస్తే? సార్ మాకు ఇంకా ఓపిక లేదు, మీ సహనం ఇంకా చాలు, సహనాన్ని మించి మేము ఇప్పటికే ఓపిక పట్టుకొని ఉన్నాము, కళ్ళ ముందరే తిరుగుతా ఉన్నారు, ఒక్క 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 నెల మాకు ఇవ్వండి సార్, అంతా సరి చేస్తాము, రాష్ట్రం మొత్తం సరి చేస్తాము అని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
ఎస్,
ఎందుకన్నారు ఆ మాట సార్? ఇప్పుడు ఒక పంట వేస్తాము, పంటకు చీడ పురుగులు పడతాయి, నువ్వు ఎరువేసు లేకపోతే ఏదో ఒకటి చేసి పంటనైతే పంటని కాపాడుకోవాలిగా, పంటని కాపాడుకోవాలిగా.
పురుగు మందు కొడతాం కదా, పురుగు మందు కొడతాం
మరి ఇప్పుడు రాష్ట్రంలో చీడ పురుగులు ఉన్నప్పుడు, సమాజానికి హింసను ప్రేరేపించే విధంగా మాటలు ఉన్నప్పుడు నువ్వు చర్యలు తీసుకోకుండా చట్టము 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 అంటే చట్టము చుట్టమైంది సార్ అవతల వారికి.
హాని చేస్తున్నప్పుడు.
నువ్వు ఏం చేస్తుంది నీ చట్టము?
మరి ఒకప్పుడు గతంలో ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణ చేశారుగా, చంద్రబాబు నాయుడు గారు కోర్టులు మేనేజ్ చేస్తారు, వ్యవస్థలు మేనేజ్ చేస్తారని. మరి ఈరోజు ఎందుకు జరగట్లేదు నీ మీద? నువ్వు నిజంగా వ్యవస్థలు మేనేజ్ చేసి ఉంటే, నిజంగా కోర్టులు మేనేజ్ చేసి ఉంటే నిన్నొక్కరిని లోపలేపిస్తే అయిపోయాగా.
అవును
పదకొండేళ్ళు నువ్వు రెండు వేల పదకొండు పన్నెండు నుంచి నీ మీద సిబిఐ కేసులు ఉన్నాయి, ఈడీ ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా కేసులు వస్తాయి మళ్ళా చేసిన వాటి మీద. మరి నిజంగా చంద్రబాబు నాయుడు గారు కోర్టును మేనేజ్ చేసి ఉంటే, నిజంగా వ్యవస్థలు మేనేజ్ చేసి ఉంటే ఈరోజు నువ్వు ఎందుకు ఇంత స్వేచ్ఛగా తిరుగుతూ ఉన్నావు బయట? అంటే దొంగే దొంగ అన్నట్లుగా ముందుగానే మనల్ని అనక ముందే అవతల వారి మీద బురద చల్లడము. మనం ఎలాగో బురద పూసుకున్నాము, అవతల వారికి కూడా బురద పూయాలని ఒక ఆలోచన. నేను ఇదే చెప్తా ఉన్నాను సార్, జగన్మోహన్ రెడ్డి గారు మరల ఏ విధమైన ఆలోచనతో ప్రజల ముందుకు మభ్య పెట్టేందుకు వస్తారు? దయచేసి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ మీరు హింసకు పోవద్దండి. మీకు కుటుంబాలు ఉన్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ కాదు, ఆయన మిమ్మల్ని ప్రేరేపిస్తున్నాడు, వాళ్ళ క్యాడర్ని కాపాడుకోవడానికి మిమ్మల్ని రెచ్చగొడతా ఉన్నాడు. దయచేసి రెచ్చిపోవద్దండి. మీకు కుటుంబాలు ఉన్నాయి, మీకు పిల్లలు ఉన్నారు. మనకి ఇది కాదు కావాల్సినది, రాజకీయం చేయండి కానీ గొడవలకు, హత్యలకు, దాడులకు పాల్పడద్దండి. మన రాష్ట్ర అభివృద్ధి చేసుకోవాలంటే హుందాతనంగా ఆరోపణలు చేయండి, విధి విధానపరమైన నిర్ణయాల పట్ల ఆరోపణలు చేయండి. మాకు ఈ పని చేయలేదు ఈ నియోజకవర్గంలో, మాకు ఈ సమస్యలు ఉన్నాయని చెప్పేసి బలంగా కూర్చొని చెయ్యండి. మీరు ఒక పార్టీని ఎంచుకున్నారు కాబట్టి, మీరు ఒక లైన్ ఎంచుకున్నారు కాబట్టి పోరాడండి, ఇబ్బంది ఏం లేదు. కానీ వద్దు, ఈ హింస వద్దు. మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చేసుకోవాలి, మన నియోజకవర్గాలు అభివృద్ధి చేసుకోవాలి. ఇది నా తరపు నుంచి ప్రత్యేకమైన విన్నపం సార్. వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్కి కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి గ్రామ స్థాయి కార్యకర్తలు, మండల స్థాయి కార్యకర్తలు, జిల్లా కార్యకర్తలు ఇది తెలుసుకోవాలి సార్. నాయకులంతా సేఫ్గా ఉంటారు, మొరుగుతూ ఉంటారు, వాళ్ళకి ఏమీ కాదు. లోపల లాబింగ్ అంతా కుమ్మక్కి వ్యవహారము, మీరు నష్టపోతారు కార్యకర్తలు, నాయకులు. దయచేసి అర్థం చేసుకోండి. వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్కి ఇది నా ప్రత్యేకమైన విన్నపం సార్. జగన్మోహన్ రెడ్డి గారు చేసే రెచ్చగొట్టే వ్యాఖ్యల వల్ల ఏమీ తెలియని చిన్న చిన్న కార్యకర్తలు బలైపోతున్నారు సార్.
అవును.
చిన్న చిన్న కార్యకర్తలు వాళ్ళ గ్రామ స్థాయిలో మామ, అక్క, బావ, చెల్లి, పెద్దమ్మ, చిన్నమ్మ అనుకునే వాళ్ళు కూడా ఈరోజు ఈయన చేసే హింస ఏదైతే చేసే ఉండేవాళ్ళు ఉన్నారో వ్యక్తిగతంగా విడిపోయి పార్టీలుగా చీలిపోయి హింసకు పాలు. ఈరోజు ఒక ఫ్రెండ్కు పెళ్లి పిలవాలంటే కులం చూసుకునే పరిస్థితి వచ్చింది సార్.
ఎస్
ఈరోజు కులం చూసుకునే పరిస్థితి వచ్చింది. పార్టీల పరంగా పెళ్లిళ్ళకు, ఫంక్షన్లకు పిలిచే పరిస్థితి వచ్చింది సార్ ఈరోజు.
ఎస్
ఈ ఈ దీనికి బాధ్యులు ఎవరు? గతంలో ఈ విధంగా ఉండేదా?
లేదు.
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసినప్పుడు కానీ, అంతకుముందు రోసయ్య గారు, అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి గారు చేసినప్పుడు ఈ విధంగా ఉండేదా? లేదు. మరి ఇది ఆలోచన చేయండి. నేనేమి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాలనో ఇది కాదు, మనల్ని మనం కాపాడుకోవాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని నిదానంతో ముందుకు పోవాలి. కానీ ఇలా హింసకు ప్రేరేపించే విధంగా అది ఎవరు, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు చేసినా, Pawan Kalyan గారు చేసినా ఉపేక్షించవద్దండి, ఖండించండి. మనము చంద్రబాబు నాయుడు గారు చేయరు అలాంటి వ్యాఖ్యలు, Pawan Kalyan గారు చేయరు.
ఓకే.
చూద్దామండి. ఒక దాడులు చేసే కిరాతక రాక్షసుని కలవడానికి వెళ్ళి తెలుగుదేశం ప్రభుత్వం దాడులు చేస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడంటే ఆయన ఎంత మూర్ఖుడో, ఎంత అసమర్థుడో, ఆయన ఎంత చేతగానివాడో చెప్పండి.
సార్ నిజంగా ఒక మాట చెప్తాను సార్, వాళ్ళ పార్టీలో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే ఎన వెనకలు ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారి ముఖ కవలికలు చూశారుగా.
చూశాను చూశాను అంబటి రాంబాబు కానీ, అంబటి రాంబాబు కూడా.
ఆయన ఆయన మా ఆయన ముఖ కవలికలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చుగా. అంబటి రాంబాబు నాయన, నీ తీరు వల్లనే కదా నాయన మా పార్టీకి మాకు ఈ పరిస్థితి వచ్చింది. ఏది నీ అహంకారపూరిత ధోరణి వల్ల, నీ ఏకపక్ష ధోరణి వల్ల, నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్లుగా నువ్వు వ్యవహరించడం వల్ల, ప్యాలెస్ నుంచి బయటికి రాకపోవడం వల్ల, పరదాలు కట్టుకొని తిరగడం వల్ల, రాష్ట్ర అభివృద్ధి చేయకపోయినా కుల దూషణలు చేయడం వల్ల, కేవలం నువ్వు తిట్టు తిడితేనే పదవులు ఇస్తానన్న అనడం వల్లే కదా మాకు ఈ పరిస్థితి వచ్చింది, ఏది రాష్ట్రానికి ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పేసి ఒక వాళ్ళ ముఖ కవలికల్లో స్పష్టంగా కనపడతా ఉంది.
ఎస్ ఎస్ ఓకే అండి, చూద్దామండి. జగన్మోహన్ రెడ్డి దారుణమైన వ్యాఖ్యలను అయితే రాష్ట్రంలోని ప్రజలందరూ తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇంకా ముందు రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఇటువంటి పిచ్చి చేష్టలు మానుకుంటాడా, ఇలాగే ప్రవర్తిస్తాడా? ఇలాగే ప్రవర్తిస్తే ప్రజల చేతుల్లో కఠినమైన శిక్షలకు గురవుతాడు జగన్మోహన్ రెడ్డి. ప్రజలు ఊరుకోరండి, ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. చూద్దామంటే జగన్మోహన్ రెడ్డి ముందు రోజుల్లో ఆయన ప్రవర్తన ఎలా ఉంటుందో, మార్చుకుంటాడో లేదో. ఓకే అండి.
నమస్తే అండి.